పొత్తులో భాగంగా ఏపీ బీజేపీకి కేటాయించిన సీట్లు, ఎంపిక చేసినట్లు ప్రచారం జరుగుతున్న అభ్యర్థుల పేర్లపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఏపీ బీజేపీలో తొలి నుంచి ఏపీ బీజేపీని నమ్ముకొని ఉన్న నాయకులు హైకమాండ్కు ఫిర్యాదు చేశారు. ఒక లేఖ రాశారు. ఆ లేఖ కూడా ఇప్పుడు బయటకు వచ్చింది, మీడియాకు లీక్ అయింది. ఆ లేఖలో ఎనిమిది పాయింట్లను ప్రధానంగా ప్రస్తావించారు. తెలుగుదేశం పార్టీ పైన నేరుగానే బీజేపీ నేతలు ఆరోపణలు చేశారు. Vishnuvardhan reddy ఈ లేఖకు లీడ్ తీసుకొని మిగతా నాయకులతో కలిసి లేఖ రాశారు. ఎనిమిది పాయింట్లు. మొదటి పాయింట్లోనే మేం పొత్తుకు వ్యతిరేకం కాదు అంటూ వివరణ ఇచ్చారు. రెండో పాయింట్లో బీజేపీకి కేటాయించిన ఆరు ఎంపీ పది ఎమ్మెల్యే స్థానాల్లో బీజేపీ కానీ టీడీపీ కానీ గెలిచే అవకాశమే లేని స్థానాలు అంటూ కూడా బీజేపీ హైకమాండ్కు వీళ్ళు వివరించారు. మూడో పాయింట్లో ఈ సీట్ల కేటాయింపు అన్నది మళ్ళీ వెన్నుపోటు ఉదంతాన్ని పునరావృతం చేయడమే అని కూడా వీళ్ళు ఆందోళన వ్యక్తం చేశారు. ఇదివరకే బీజేపీ టీడీపీ చేతిలో పలుమార్లు వెన్నుపోటుకు గురైందన్న అభిప్రాయం ఉంది. ఈసారి కూడా ఈ టికెట్ల కేటాయింపు, అభ్యర్థుల ఎంపిక చూస్తుంటే అది మళ్ళీ రిపీట్ అయ్యేలా ఉంది అని చెప్పి వీళ్ళు ఆందోళన వ్యక్తం చేశారు. నాలుగో పాయింట్లో బీజేపీకి అప్పగించిన సీట్లలో గతంలో తెలుగుదేశం పార్టీ కూడా గెలిచిన దాఖలాలు లేవని కూడా వివరించారు. అలాంటి బలహీనమైన సీట్లను మనకు అంటగట్టారు అని బీజేపీ పెద్దలకు వీళ్ళు వివరించారు. పార్టీ కోసం దశాబ్దాలుగా పనిచేస్తూ పార్టీ ఐడియాలజీకే కట్టుబడి ఉన్న వారి, గెలిచే సామర్థ్యం ఉన్న వ్యక్తుల పేర్లను కూడా అభ్యర్థులుగా పరిగణలోనికి తీసుకోలేదని కూడా వీళ్ళు ఆరోపించారు. రహస్య ఎజెండాతో టీడీపీ నాయకుల్ని బీజేపీలోనికి పంపించారు. ఇప్పుడు వాళ్ళని అభ్యర్థులుగా ఎంపిక చేస్తున్నారు. ఇలా చేయడం ద్వారా తెలుగుదేశం పార్టీ క్యాడర్ని ఒకవైపు సంతృప్తి పరుస్తూనే బీజేపీ క్యాడర్ని సర్వనాశనం చేసే ఎత్తుగడ వేశారని కూడా వీళ్ళు ఆరోపించారు. బీజేపీ అభ్యర్థులుగా ఎంపిక చేసినట్లు ప్రచారం జరుగుతున్న అభ్యర్థులంతా టీడీపీ తొత్తులే అని కూడా వీళ్ళు నేరుగా ఆరోపించారు. అంటే ఇప్పుడు బీజేపీ నుంచి టికెట్లు పలానా వ్యక్తులకు వస్తాయని కొద్ది రోజులుగా ప్రచారం జరు నడుస్తూ ఉంది. వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ తొత్తులే అని కూడా ఈ లేఖలో వివరించారు వీళ్ళు. ఇలాంటి పరిణామాలు టీ బీజేపీ ఖ్యాతిని దారుణంగా దెబ్బతీస్తూ ఉన్నాయి. గెలవలేని టీడీపీ ముసుగులో ఉన్న నేతలకు టికెట్లు ఇవ్వడం ద్వారా బీజేపీకి అసాధారణ అపారమైన నష్టం ఏపీలో జరుగుతోంది అని కూడా వివరించారు. కాబట్టి మీరు జోక్యం చేసుకోండి, పార్టీని నమ్ముకొని, పార్టీ ఐడియాలజీని నమ్ముకొని దశాబ్దాలుగా పార్టీకి పనిచేస్తున్న వాళ్లకు న్యాయం చేయండి అంటూ ఈ లేఖలో వాళ్ళు విజ్ఞప్తి చేశారు. ఈ లేఖలో సంతకాలు చేసిన వారి పేర్లు చూస్తే Vishnuvardhan reddy, మాలతీరాణి, శాంతారెడ్డి, దయాకర్ రెడ్డి, పాకా సత్యనారాయణ, సూర్యనారాయణ రాజు, జూపూడి రంగారా రంగారాజు వీళ్ళంతా ఉన్నారు. సో ఈ లేఖలో అయితే లేఖ రాశారు రాశారు అంటూ ప్రచారం జరిగింది. ఆ లేఖలో ఏముంది అన్నది కూడా ఇప్పుడు బయటకు వచ్చేసింది. లేఖలు కూడా లీక్ అయ్యాయి. తెలుగుదేశం పార్టీ మీద ప్రస్తుతం అభ్యర్థులుగా ఉన్న వారిపైన బీజేపీలోని వర్గం చాలా తీవ్రమైన ఆరోపణలు చేసింది. వీళ్ళంతా బీజేపీ అభ్యర్థులుగా ఎంపిక అవుతున్నారని ప్రచారం జరుగుతున్న వాళ్ళంతా టీడీపీ తొత్తులే అని కూడా ఆరోపించారు. పార్టీని నాశనం చేసేందుకు వ్యూహాత్మకంగా తెలుగుదేశం పార్టీ తమ నాయకుల్ని ఇక్కడికి పంపించిందని కూడా వీళ్ళు ఆరోపించారు. సో ఈ లేఖను bjp highcommand పరిగణలోనికి తీసుకుంటుందా, ఇక్కడ పరిస్థితిని స్వయంగా సమీక్షిస్తుందా లేదా అన్నది అయితే చూడాలి.